Back to Shri Praja Vaidyasala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గృహ వైద్యం ఏమిటంటే కప్పరిల్లాకు. కప్పరిల్లాకు అనేది ఈ విధంగా ఉంటుంది. కప్పరిల్లాకు ఈ విధంగా ఉంటుంది. దీన్నే వామాకు అని అంటారు. ఇది జీర్ణశక్తి మీద పనిచేస్తుంది. ఇది జీర్ణశక్తి మీద పనిచేస్తుంది. రక్తము గడ్డకుండా చేస్తుంది. గుండెలోని రక్తనాళాలను శుభ్రపరుస్తుంది. కిడ్నీలు మీద రాళ్ళు రాకుండా పనిచేస్తుంది. లివర్ మీద కూడా పనిచేస్తుంది. అంతేకాకుండా గ్యాస్ ట్రబుల్ రాకుండా కూడా ఉపయోగిస్తుంది. ఉదయం సాయంత్రము 2 ఆకులు ఈ విధంగా నమిలి తింటూ ఉంటే చాలా వరకు ఉపయోగం ఉంటుంది. జింటాక్ మాత్రం అంత పవర్గా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ విధంగా ఆకుని తీసుకొని పిండిలో కలుపుకొని బజ్జీల్లాగా వేసుకుంటున్నా కూడా. కప్పరిల్లాకు మరియు తులసాకు రెండు కలిపి నీటిలేసి 2 గ్లాసులు పోసి ఒక గ్లాసు వచ్చేంత వరకు మరిగించేసి ఆ నీళ్లను తాగుతుంటే జలుబు దగ్గు తగ్గిపోతుంది.